క్రీస్తు నామమున అందరికీ వందనములు. అందరూ బాగున్నారా? ఈ నూతన దినమును బట్టి దేవుని స్తుతిద్దాం. దేవుడైన యెహోవా 2025 సంవత్సరము ఫిబ్రవరి నెల 23వ తారీఖున పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మంచి మాటలు మనకు తెలియజేస్తున్నారు. నీతి కోసం ఆకలి దప్పులు పడుతున్న వారు ధన్యులు. నీతి కోసం ఆకలి దప్పులు పడుతున్న వారు తృప్తి చెందుతారు. నీతి కోసం ఆకలి దప్పులు పడుతున్న వారు సంతృప్తి చెందుతారు. నీతి కోసం ఆకలి దప్పులు పడుతున్న వారు శారీరకమైన ఆకలి కంటే ఆపై ఎక్కువ ఆకలి దప్పిక కలిగి ఉంటారు. నీతి కోసం ఆకలి దప్పులు పడుతున్న వారు దేవుని ప్రేమను, దేవుని వాక్యాన్ని ఎక్కువగా కోరుకుంటారు. నీతి కోసం ఆకలి దప్పులు పడుతున్న వారు దేవుని ఆశీస్సులు, దేవుని రక్షణను పొందుతారు. అందుకే పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనంలో ఇలా వ్రాయబడినది: నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. యేసు కొండ ప్రసంగమును చేసినప్పుడు రాత్రింబగలు 3 రోజులుగా 5,000 మందికి పైగా ఉన్నవారు ఆకలి దప్పికను చూడక కూర్చుండి ప్రభు యొక్క మాటలను వినుచు ఉండిరి. ఆ ప్రజలు శారీరకపు ఆకలి కంటెను ప్రభువు వాక్యము పట్ల అత్యధిక ఆకలి దప్పిక కలిగి ఉండెను. కావున ప్రభువు వారితో కొనసాగించి బోధించుటకు సంకల్పించెను. దేవుని బిడ్డలారా, మీకు ప్రభువు యొక్క వాక్యము పట్ల ఆకలి దప్పిక కలదా? ప్రేమ కొరకు హృదయములు తప్పించుచున్నది, వసతులు కొరకు శరీరము తప్పించుచున్నది. అయితే నీతి కొరకు ఆకలి దప్పులు గల ప్రాణములారా ధన్యులు అని దేవాతి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి మనకి మంచి మాటలు తెలియజేయుచున్నాడు. అందరికీ వందనములు. ఆమేన్.